Welcome to Question News channel. స్ట్రైట్గా సుత్తి లేకుండా కార్యక్రమానికి స్వాగతం. నా పేరు గంగాధర్. ఈరోజు మనం స్ట్రైట్గా సుత్తి లేకుండా పాయింట్లో ముఖ్యంగా డిస్కస్ చేసుకోబోయే topic G V M C town planning builders మధ్యలో కొణతాల అనుచరులు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ బిల్డర్స్ మధ్యలో కొణతాల అనుచరులు. ఏంటి టైటిల్ ఎలా ఉంది అనుకుంటున్నారా? కథలోకి వస్తున్నాను, వినండి. సాధారణంగా మనం ఇల్లు కట్టుకోవాలి అంటే మున్సిపాలిటీ పరిధిలో కానీ జీవీఎంసీ పరిధిలో కానీ టౌన్ ప్లానింగ్ శాఖ నుండి అనుమతులు పొందాలి. అలాగే పంచాయతీ పరిధిలో అయితే పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శి యొక్క అనుమతులు పొంది ఇల్లు నిర్మాణం చేయాలి. అనకాపల్లి జోన్ జీవీఎంసీలో విలీనమైన తరువాత పట్టణ ప్రణాళిక విభాగంలో చాలా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నది ఆ శాఖ అనే ఆరోపణలు విలీనమైన దగ్గర నుండి మనం వింటున్నాం. ముఖ్యంగా పట్టణ పరిధిలో ఎవరైనా సరే ఒక బిల్డర్ బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టాలి అంటే కమర్షియల్ బిల్డింగులకు కూడా రెసిడెన్షియల్ ప్లాన్ పొంది నిర్మాణాలు చేస్తున్నారు, నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం డిస్కస్ చేసుకోవాల్సిన మొదటి పాయింట్, కొంతమంది బిల్డర్లు ప్లాన్ కోసం ఎంతైనా పర్వాలేదు మేము ఆన్ రూల్గా వెళ్దాం అని అనుకున్న వాళ్ళ దగ్గరైనా సరే జీవీఎంసీలో చెందిన కొంతమంది మీడియేటర్లు వారిని తప్పుదోవ పట్టించి లక్షల లక్షలు ఖర్చు అయ్యే బదులు మీకు సింపుల్గా వేల రూపాయల్లో ప్లాన్ తెప్పిస్తాం, మిమ్మల్ని ఎవరు ప్రశ్నించరు అని వారిని తప్పుదోవ పట్టించి నిర్మాణ రంగంలో దింపుతున్న దాఖలాలే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉదాహరణకు వుడా ప్లాన్ పొంది నిర్మాణం చేయాల్సిన భవనాలు కూడా వుడాకే వెళ్తున్నాం, వుడాలో దరఖాస్తు చేశామని ఒక డమ్మీ నెంబర్లు సృష్టించి పట్టణ వ్యాప్తంగా లేఅవుట్లు వేసి నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇవన్నీ జీవీఎంసీలోని టౌన్ ప్లానింగ్ శాఖ నిర్లక్ష్యంతో జరుగుతున్నాయి. ఇది వాస్తవం. ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన పాయింట్, ప్లాన్లు పెట్టిన ఆ ప్లాన్లు నిబంధనలు మార్చి కమర్షియల్ బిల్డింగులు నిర్మాణం చేయడం, బహుళ అంతస్తుల నిర్మాణాలు చేయడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ ప్లాన్లను అబ్జెక్ట్ చేస్తూ కొంతమంది ప్రజా సంఘాలు కానీ మీడియా కానీ వాటిపై ఫిర్యాదు రూపంలో అందిస్తే సచివాలయ శాఖలో పర్యవేక్షణలో ఉండాల్సిన టౌన్ ప్లానింగ్ సిబ్బంది కూడా ఇక్కడ తమ విధులు కర్తవ్యాన్ని మరిచి వారు కూడా డబ్బులకు కక్కుర్తి పడి ఆ నిర్మాణాల జోలికి వెళ్ళడం లేదనే ఆరోపణలు వినిపిస్తూనే ఉన్నాయి. ఎవరైనా ఫిర్యాదు ఇస్తే, సదరు బిల్డింగ్ మీద ఫిర్యాదు ఇస్తే వాళ్ళకి నోటీస్ ఇచ్చామండి అని ఒక నోటీస్ చూపించడం, ఆ నోటీసులో ఏముంటుంది, మీరు కడుతున్న బిల్డింగ్ నిర్మాణాన్ని ప్లాన్కి విరుద్ధంగా జరుగుతున్నది కాబట్టి సమాధానం చెప్పాలి, ఎందుకు అలా చేస్తున్నారు అని. కనీసం అందు మీద డేట్ కూడా ఉండటం లేదు. జస్ట్ ఏదో నామకే వాస్తే దరఖాస్తు ఇస్తే నామకే వాస్తే రిప్లై వస్తున్నారు తప్ప యాక్షన్ అనేది ఎక్కడా కనబడటం లేదు. సరే, కాస్త సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇందు మీద డేట్ కూడా లేదు, వారంలో మీరు ఏం చర్యలు తీసుకున్నారు అని సదరు సచివాలయంలో ఉన్న టౌన్ ప్లానింగ్ సిబ్బందిని కానీ జోనల్ కార్యాలయంలో ఉన్న టౌన్ ఏసీపీని కానీ ప్రశ్నించినప్పుడు, ఇందాక నేను టైటిల్లో చెప్పినట్టు జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ బిల్డర్స్ మధ్యలో కొణతాల అనుచరులు. ఇప్పుడు దీని మీద మీకు స్పష్టత ఇస్తున్నాను. ఎమ్మెల్యేగా గెలిచిన కొణతాల రెండు నెలల పదవి కాలం ఇంకా ముగియకుండానే కొణతాల బ్యాచ్ అంటూ ఇటువంటి నిర్మాణాలకు రక్షణగా నిలుస్తూ సదరు ఫిర్యాదుదారులకు ఫోన్లు చేసి మరీ అది మన బిల్డింగే, మన తాలూకాయే, అటువైపు దయచేసి వెళ్ళొద్దు అంటే అది హుకుం అనుకోండి, బెదిరింపు అనుకోండి, మరేదైనా అనుకోండి, స్పష్టంగా కొణతాల అనుచరులము అని స్పష్టంగా చెప్పుతూ ఫోన్లో వారికి అదే చెప్తున్నాను, బెదిరింపు కావచ్చు, లేదా విన్నపం కావచ్చు, లేదా అల్టిమేటం కావచ్చు, హుకుం కావచ్చు, ఏదైనా సరే జారీ చేయడం. ఆ ఆదేశాలు ఫిర్యాదుదారుతో పాటు సచివాలయ సిబ్బందికి కానీ టౌన్ ప్లానింగ్ సిబ్బందికి కానీ జారీలు చేయడం ఈ మధ్య మనం ఎక్కువగా చూస్తున్నాం. వాస్తవానికి కొణతాల మంత్రిగా ఉన్న సమయంలో కూడా ఎటువంటి సిఫార్సులను ఆయన సహించేవాడు కాదు. రికమెండేషన్లకు ఆయన పూర్తి వ్యతిరేకం. ఇటువంటి వాటిని ఆయన ఎంకరేజ్ చేసిన దాఖలాలు మంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు వచ్చి మనం చూడలేం. బహుశా దీనిపైన ఆయనకి ఎక్కువగా వ్యతిరేకత వచ్చింది అన్నది పట్టణ వ్యాప్తంగానే కాదు జిల్లా వ్యాప్తంగా వినిపిస్తున్న మాట. అంత నిక్కచ్చిగా ఉన్న వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తున్న సమయంలో కూడా ఈ పదప నేను పోటీ చేస్తున్న తరలో నా కుటుంబ సభ్యులు ఎవ్వరు ఎటువంటి పనుల్లో ఇన్వాల్వ్మెంట్ ఉండదు అని స్పష్టంగా స్పష్టంగా చెప్పారు. దీనిని నమ్మి అటు టీడీపీలో కానీ బీజేపీలో కానీ ప్రజానికం కూడా నమ్మి ఆయనకు అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఎక్కడి వరకు బాగానే ఉంది. మెజార్టీ ఇచ్చిన తరువాత ఆయన కుటుంబంపై ఉన్న ప్రధాన ఆరోపణలో ఒకటి నడిబొడ్డులో ఉన్న దేవాదాయ శాఖ భూమి ఆక్రమణ. దాని మీద ఇప్పటి వరకు ఆయన నోరు వెదకపోవడంపై తీవ్రమైన విమర్శలు వస్తున్న ఆయన కనీసం ఖండించడం లేదు. ఇప్పుడు ఈ నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న కన్స్ట్రక్షన్స్పై వాళ్ళ అనుచరులు అంటూ డైరెక్ట్గా వాళ్ళ అనుచరులు అంటూ వాళ్ళ బంధువులు అంటూ ఫోన్లు చేసి మరీ అటు అధికారులకు కానీ ఫిర్యాదులు కానీ ఫోన్లు తెలపడం తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. నీతి నిజాయితీకి గల మారుపేరుగా పవన్ కళ్యాణ్ తమ పార్టీ అని చెప్పుకుంటూనే ఉన్నారు. అవినీతికి తావు లేదు, ఉపేక్షించబోము అని. అలాగే అవినీతి ఆరోపణలు వినిపిస్తున్న జిల్లాకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలకు ఇప్పుడే హెచ్చరికలు జారీ చేశారన్న వార్తలు కూడా మరి చదివాం. ఇటువంటి తరుణంలో అనకాపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న ఈ నియోజకవర్గంలో జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు, బిల్డర్స్ మధ్యలో కొణతాల అనుచరుల ఎంట్రీపై చర్చ తీవ్రంగా నడుస్తుంది. ఇటువంటివి చేస్తే తీవ్రమైన అపకీర్తి మూట కట్టుకోవాల్సి వస్తుందని కొణతాల అభిమానులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న నిర్మాణాలపై అధికారులు కఠినంగా వ్యవహరించాలని ఆదేశాలు జారీ చేయాల్సిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులమంటూ ఎవరెవరో అధికారులను కానీ ఫిర్యాదుదారులను కానీ బెదిరిస్తున్నట్లు వస్తున్న సమాచారం ఆరా తీసి తక్షణమే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని, ఇటువంటి ఆరోపణలు కొణతాలకు రాకుండా చూ చూడాలి అంటే తక్షణమే చర్యలకు దిగాలని అనకాపల్లి ప్రజానీకంతో పాటు కొనచా కొణతాలకు నికాసైన అభిమానులు కూడా డిమాండ్ చేస్తున్నారు.